లగ్జరియస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కోసం చూస్తున్నారు అయితే ఈ వీడియో మీకోసమే. ప్రైమ్ లొకేషన్ లో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అండ్ సేల్ కి వచ్చిందండి. ఓన్లీ వన్ యూనిట్ అవైలబుల్ గా ఉంది. సో డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే చాలా మంది వీడియో చూసినా కదా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి dilsukhnagar V V Nagar bus stand అండి, నియర్ బై. అలాగే మనకి చైతన్య మెట్రో స్టేషన్ అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది, స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా. అలాగే ఇది మనకి four hundred square yards construction అనేది చేశారు. సౌత్ ఫేసింగ్ అనేది మనకి మెయిన్ అపార్ట్మెంట్ ఎంట్రన్స్, అలాగే ఫ్లాట్ ఫేసింగ్ అయితే నార్త్ ఫేస్. అపార్ట్మెంట్ ఎదురుగా మనకి thirty feet road అనేది వస్తుంది. టోటల్ గా జీ ప్లస్ ఫైవ్ అండి. ఈచ్ ఫ్లోర్ లో మనకి టూ యూనిట్స్ అనేది అవైలబుల్ లో ఉన్నాయి. సో ఓన్లీ వన్ యూనిట్ అనేది మనకి ఇప్పుడు ప్రెసెంట్ ఉంది. అన్డివైడెడ్ షేర్ అయితే మనకి థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అనేది వస్తుందండి. అలాగే hundred percent vastu, G H M C and RERA approval తో ఈ కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మనకి నైన్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే మనకి two B H K so twelve seventy five S F T అండి. పర్ ఎస్ఎఫ్టీ వచ్చి మనకి seven thousand four hundred including amenities and మనకి ఫర్నిచర్ ఇచ్చారు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ, కానీ చాలా మంచి ప్రాపర్టీ. సో గైస్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, పర్ ఎస్ఎఫ్టీ వచ్చి seven thousand four hundred negotiable. So మనకి అలాగే ఓవరాల్ గా ప్రైస్ చూసుకుంటే నైన్టీ ఫైవ్ లాక్స్ అండి, Negotiable. స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.